శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఊరుకొండపేట ఆంజనేయ స్వామి దేవాలయము అర్చకులు, ప్రధాన అర్చకులు శ్రీవల్లి దత్తాత్రేయ శర్మ. ఊరుకొండపేట ఆంజనేయ స్వామి దేవాలయము మరి వందల సంవత్సరాల నుండి పేరుగాంచినటువంటి ఆలయం. ఈ ఆలయం యొక్క మహాత్మ్యము, స్థల పురాణము, స్థల మహాత్మ్యము. ఆంజనేయ స్వామికి ఇక్కడ ఊరుకొండపేట ఆంజనేయ స్వామికి చండూర విలేపనం లేదు. ఎక్కడ కానీ ఆంజనేయ స్వామి వారికి చండూర విలేపనం ఉంటుంది. ఊరుకొండపేట ఆంజనేయ స్వామి వారికి చండూర విలేపనము లేదు. స్వామివారు 6 అడుగుల ఎత్తు, మంచి తేజస్సు, మంచి ఆకారంతో ఉన్నటువంటి దర్శనమిస్తున్నటువంటి స్వామివారు. స్వామివారికి నిత్యము ప్రతిరోజు కూడా తైలాభిషేకము, పంచామృత అభిషేకములు స్వామివారికి నిర్వహించడం జరుగుతుంది. ఇంకొకటి, ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా స్వామివారి సన్నిధిలో బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి పుష్యమాసము చివరి శనివారం రోజు బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. మరి ఈ సంవత్సరము జనవరి 25, 2025 సంవత్సరం నుండి ఫిబ్రవరి 1, 2025 వరకు వారం రోజుల పాటు శనివారం నుండి శనివారం వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవముగా జరుగుతాయి. ఈ యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా చుట్టుముట్టున్నటువంటి నల్గొండ కానీ, హైదరాబాదు, రంగారెడ్డి, షాద్నగరు, నాగర్ కర్నూలు, జడ్చర్ల, అచ్చంపేట, కల్వకుర్తి, తలకొండపల్లి, ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతముల వారు ఇక్కడికి స్వామివారిని దర్శించుకోవడానికి రావడం జరుగుతుంది. ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే, బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారికి వారం రోజుల పాటు వెండి ఆభరణాలు పెట్టడం జరుగుతుంది. మిగతా రోజులు స్వామివారు ఇప్పుడున్నటువంటి ఆకారంలో దర్శనమిస్తారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారు ఆభరణాలతోని, వెండి ఆభరణాలతోని వారం రోజుల పాటు పిలిస్తే పలికే దైవంగా, కోరికలు కోరుకుంటే తీర్చే దైవంగా పేరుగాంచినటువంటి చండూర విలేపనం లేనటువంటి ఆంజనేయ స్వామి వారు భక్తులకు దర్శనమిస్తా ఉన్నారు. ఇక్కడ ప్రతి శనివారం కూడా మరి 100 నుంచి 150 వరకు సత్యనారాయణ స్వామి వ్రతములు, తర్వాత ప్రతి రెండో మంగళవారము హనుమత్ చాలీసా పారాయణము, ప్రతి శనివారం ఇక్కడ అన్నదాన కార్యక్రమము, ప్రతి రెండో మంగళవారము నెలలో అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
ఇంకొకటి, ఇక్కడ ఆరోగ్యము బాగలేని వారికి, సంతానం లేని వారికి, ఉద్యోగాలు లేని వారికి ఇక్కడ 21 రోజు, 11 రోజులు, 41 రోజులు ఉండి మండలము చేస్తే వారి ఆరోగ్యాలు మంచి మంచి కార్పొరేటు హాస్పిటల్లో కూడా నయము కానటువంటి వారి యొక్క వ్యాధులన్నీ కూడా ఇక్కడ స్వామివారి సన్నిధిలో మండలం చేసినటువంటి వారికి నయమవుతున్నాయి. ఇక్కడ గ్రహబాధ ఉన్నటువంటి వారికి తొందరగా నయమవుతుంది. ఇంకోటి, చుట్టుపక్కల స్వామివారి గుండం పైన, గుట్టపైన కోనేరుంది. ఆ కోనేరులో ఎంత ఎండాకాలమైనా కూడా నీరు ఎండిపోదు. అక్కడికి భక్తులు అక్కడికి వెళ్ళి అందులో స్నానాలు ఆచరించి ఆ నీళ్లు తీసుకొని తమరి పశువులపైన, దొడ్లపైన, ఇండ్లపైన వేసుకుంటే వారి యొక్క బాధ నివృత్తులన్నీ కూడా స్వామివారు పటాపంచలం చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి శనివారము అఖండ భజన ఉంటుంది. శనివారం రోజు రాత్రి పల్లకి సేవా కార్యక్రమం తదనంతరము ఉదయం రాత్రి 9 గంటలకు భజన కార్యక్రమం ప్రారంభమయ్యి తెల్లవారుజామున 5 గంటల వరకు పెద్ద హారతి ఇచ్చినంత వరకు ఏకతాటిగా నువ్వా నేనా అన్నట్టు భజన కార్యక్రమం, అఖండ భజన జరుగుతుంది ఇక్కడ. ఇక రథోత్సవం, ఇక్కడ రథోత్సవం మరి బ్రహ్మోత్సవాలు వారం రోజుల పాటు శనివారం రోజు ఊరుకొండపేట మరి గ్రామ అర్చకుల వారి గృహం నుండి ఉత్సవ విగ్రహము పల్లకిలో ఊరేగింపుగా బాజా భజంత్రీలతోని తర్వాత మంగళహారతులతోని ఉత్సవ విగ్రహము ఆంజనేయ స్వామి ఆలయ ప్రవేశం జరుగుతుంది. ఆలయ ప్రవేశం తర్వాత స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, తదనంతరము స్వామివారికి వెండి ఆభరణాలు, ధ్వజారోహణ, 12 గంటలకు స్వామివారి శకటోత్సవ కార్యక్రమాలు ప్రారంభించబడతాయి. ఇక మరి సాయంత్రం రాత్రి 10 గంటల వరకు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ట్రాక్టర్లు కానీ, మోటార్ సైకిళ్ళు, కార్లు, బండ్లు, ఎడ్ల బండ్లు ఇవన్నీ గోవిందనామాలతో ఆంజనేయ స్వామి ఆలయం అంతా కూడా మారుమోగుతుంది. తర్వాత సోమవారం రోజు తేరు, తేరంటే ఊరుకొండ గ్రామము, ఊరుకొండపేట గ్రామం మధ్యలో ఉన్నటువంటి దేవాలయానికి మా ఊరంటే మా ఊరని భక్తులు ఆ యొక్క కోలాహటాలతో స్వామివారి ముందు పూర్ణకుంభం ఉంటుంది. ఉత్సవ విగ్రహాన్ని అలంకారమైనటువంటి తేరుకు ప్రక్షాళన చేసి స్వామివారి పుణ్యావాచనము, గణపతి పూజ కార్యక్రమాన్ని నిర్వహించిన తర్వాత ఉత్సవ విగ్రహాన్ని రథోత్సవంపై కూర్చోబెట్టి ఊరుకొండపేట గ్రామం అర్చకుల గృహం నుండి కుంభాన్ని వండుకొని ఇక్కడికి వచ్చి స్వామివారి తేరు ముందు కుంభం పోసిన తర్వాత పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత తెల్లవారుజామున 6 గంటలకు ఆ తాళ్ళు ఇరు గ్రామాలకు ఇవ్వడం జరుగుతుంది. ఇరు గ్రామాల వారు ఆంజనేయ స్వామి గోవిందనామాలతో స్వామి యొక్క నామాలతో తేరును మీరా మేమా అన్నట్టు వారు లాగడం జరుగుతుంది. అదే ప్రకారంగా వారములో కార్యక్రమము చివరి రోజు అయినటువంటి శనివారం రోజు స్వామివారి ఆభరణాలు తీయడము, స్వామివారు 11 గంటలకు ఇక్కడ స్వామివారి తూర్పు భాగంలో ఉన్నటువంటి గణపతి ఆలయం దగ్గర స్వామివారి చక్రస్నానం ఉంటుంది. స్వామివారు స్నానం చేసుకొని వచ్చి మళ్ళీ స్వామివారి ఆలయం చుట్టూ ఉన్నటువంటి వీధుల గుండా బాజా భజంత్రులతోనే స్వామివారు ఆలయం చేరుకోవడం, ఆలయం తర్వాత పూజా కార్యక్రమాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు, తిరిగి 7 గంటలకు ఉత్సవ విగ్రహం మళ్ళీ ఊర్కొండపేట ప్రధాన అర్చకులైనటువంటి వారి గృహానికి ఉత్సవ విగ్రహం చేరుకోవడం జరుగుతుంది. ఇది వారం రోజుల పాటు అంగరంగ వైభవంగా ఊరుకొండపేట బ్రహ్మోత్సవ కార్యక్రమాల యొక్క వివరణ.